చిన్నపాటి వర్షానికే జలమయమవుతున్న బద్వేల్ మున్సిపాలిటీ డ్రైనేజీ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి పెట్టాలని బద్వేల్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సందర్భంగా బద్వేల్ పట్టణ కార్యదర్శి పెద్దోళ్లపల్లి బాలు, జిల్లా సమితి సభ్యులు పడిగే వెంకటరమణ మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలోని వాగులు, వంకలు, కల్వర్ట్లు, మోరీలు సైతం ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం వల్ల వర్షపు నీరు రోడ్ల మీదకి రావడంతో డ్రైనేజీ కాలువలు పూడిపోవడంతో చిన్నపాటి వర్షానికే బద్వేల్ మున్సిపాలిటీ జలమయమవుతోందని తక్షణం ఆక్రమణలు తొలగించాలని వారు డిమాండ్ చేశారు. బద్వేల్ పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల నీరు నిల్వ ఉండటం జరుగుతోందని, దీనివల్ల కలుషిత వ్యాధులు సంభవిస్తాయని, అందుకు ముందస్తుగా డ్రైనేజీ వ్యవస్థ మీద దృష్టి పెట్టి డ్రైనేజీ కాలువలు పూడిక తీసే పనులు ప్రారంభించాలని, కలుషిత వ్యాధులకు ప్రజలు గురికాకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని మున్సిపల్ అధికారులకు వారు సూచన చేశారు. అదేవిధంగా పట్నంలో సీసీ రోడ్డు వేశారు, దానికి ఇరువైపులా మట్టి తోలటం కాంట్రాక్టర్లు మరచారని, అందువలన వాహనదారులు వీధులలో చిన్నపిల్లలు కింద పడిపోవడం లాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని, తక్షణం సీసీ రోడ్డు వేసిన చోట ఇరువైపులా మట్టి తోలాలని వారు డిమాండ్ చేశారు. అందుకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ తక్షణమే డ్రైనేజీ వ్యవస్థ మీద దృష్టి పెడతామని, ఆక్రమణలు తొలగిస్తామని, సీసీ రోడ్డుకు ఇరువైపులా మట్టి తోలించే బాధ్యత తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో సిపిఐ పట్టణ నాయకులు మునగల సుబ్బారాయుడు, రవణ, రాజ్ కుమార్, మోహన్ రెడ్డి, పాషా, రామ సుబ్బారెడ్డి, వెంకటేష్, నవీన్, మధు, ఓబులపతి, ఓబులేష్ తదితరులు పాల్గొన్నారు.
లేదు సార్, ఉండే అక్కడక్కడ కొంచెం బ్లాక్ అయింది సార్ మొత్తం.
ఎక్కడెక్కడ
ఇబ్బంది వాటర్ మన విశాఖ బండి నుంచి పక్క దానివల్ల ఏమవుతుందంటే చిన్నపాటి వర్షం వచ్చినా కూడా
అన్ని రోడ్డు సైడ్లో పోతారు.
కవర్లు కూడా బూడిసేసి ఇల్లులు కట్టినారులే, వాటర్ పోయేదానికి సమస్య లేదంటే చెప్తూ మీకు చెప్తున్నా.
ఎప్పుడు జరిగినాయి అవన్నీ? ఎలా చూసాను, నేను చూసాను, రెండు సార్లు అడిగినా ఏమైనా మోరీలు కొనుక్కొని పంపింటారు.
అవును,
మోరీల దగ్గరనే కట్టేసుకున్నారు.
దాని మీద కొంచెం ఫైర్.
బద్వేల్ మున్సిపాలిటీలో ఇవాళ మొత్తం డ్రైనేజీ కాలువలు అక్కడక్కడ బ్లాక్ అయి ఉన్నాయి. ఆ కాలువలు బ్లాక్ కావడం వల్ల మొత్తం డ్రైనేజీ ఎక్కడికక్కడ నిలబడిపోతా ఉంది. అందువల్ల బద్వేల్ పట్టణం మరో జలమయంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందస్తుగా ఆ డ్రైనేజీ వ్యవస్థ మీద దృష్టి పెట్టి మొత్తం వర్షం వచ్చేటువంటి నీరంతా కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ అధికారులకు మేము ఒకటే విన్నవించాం, సార్ ముందస్తుగా మొత్తం ఈ బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి డ్రైనేజ్ మీద దృష్టి పెట్టాలి. లేని పక్షంలో మొత్తం సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ బద్వేలు అంతా కూడా మొత్తం మెయిన్ రోడ్లో కూడా నీరు పారేటువంటి అవకాశం ఉంది. అక్కడ స్టోరేజ్ ఉండడం వల్ల ఈ దోమల బెడలతో అనేక రోగాలు అంటేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మొత్తం ఈ డ్రైనేజ్ వ్యవస్థను క్లీన్ చేసి మొత్తం ప్రజల రోగాల నుండి కాపాడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా బద్వేలు పట్టణంలో సీసీ రోడ్లు వేశారు. సీసీ రోడ్లు వేసిన తర్వాత మొత్తం సైడు మట్టి తోలడం మానేశారు, కాంట్రాక్టర్లు మరిశారు. కాబట్టి మేము ఒకటే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం, ఎక్కడెక్కడైతే సీసీ రోడ్లు వేశారో ఆ సీసీ రోడ్ల పక్క సైడు మట్టి తోలకపోవడం వల్ల వాహనదారులు ఇబ్బందికరంగా ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా కాలనీలో చిన్న పిల్లలు ఆడుకుంటూ కింద పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణం రోడ్డుకి ఇరువైపులా మట్టి తోయించాలని చెప్పి, అదేవిధంగా బద్వేలు మున్సిపాలిటీలో ఉన్నటువంటి కలవట్లు కాలువలు మొత్తం ఆక్రమించి నిర్మాణం చేపట్టారు. అవన్నీ కూడా తొలగించి బద్వేలు మరో జలమయంగా మారకుండా చర్యలు చేపట్టాలని చెప్పి మున్సిపల్ అధికారులను కోరడం జరిగింది.